ఈ మధ్యకాలంలో జగన్ రెడ్డి గారు ఒక ప్రాంతానికి వెళ్ళి రైతులకి గిట్టుబాటు ధర దొరకటం లేదు అన్న విషయంలో రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళారు. అరటి తోట, అరటి తోటకి చెరుకు తోటకి తేడా తెలియదు అని నేను అనలేను, కానీ అరటి తోట రైతులకి గిట్టుబాటు ధర గురించి వెళ్ళి రైతులతో మాట్లాడుతూ అసందర్భోచితంగా నారా chandrababu నాయుడు గారు అదేదో అదేదో లడ్డు అంటాడు, అదేదో టెంపుల్ అంటాడు, డైవర్షన్ పాలిటిక్స్. మీరు విన్నది కరెక్టే, జగన్ మాట్లాడిన మాటలు ఇవి. జగన్ రెడ్డి గారు ఈ మాటలు ఎందుకు మాట్లాడారు? అదేదో లడ్డు అదేదో టెంపుల్ అంటారేంటి? ఆ లడ్డు విషయం తిరుమల తిరుపతి దేవస్థానంకి పవిత్రమైన లడ్డు ప్రసాదంలో కల్తీ విషయం కదా ఆయన మాట్లాడుతుంది. అదేదో టెంపుల్ అంటాడండి, ఏడుకొండల స్వామి టెంపుల్ కదా అది. అట్లా ఉచ్చరించటానికి కూడా ఇష్టం లేదా? మరి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో స్వామివారికి వస్త్రాలను సమర్పించారే, సతీ సమేతంగా సమర్పించవలసిన స్వామివారి పట్టు వస్త్రాలు ఈయన సింగిల్గానే సమర్పించారే. అయినా కూడా తిరుమల పేరు ఉచ్చరించటానికి, ఆ లడ్డు పేరు ఉచ్చరించడానికి, టెంపుల్ పేరు ఉచ్చరించడానికి ఇబ్బంది అయిందా?